అనే ఒక ప్రాంతం దగ్గర మ్యాట్ లైవ్ వెళ్ళిపోతుంది కాబట్టి హ్యాన్ అనే ఒక పర్వతాల ఆల్పు పర్వతాల పైన ఉన్నా నేను ఇదంతా మంచు పర్వతాలు దాదాపుగా భూమికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నాను నేను మన హిమాలయాలు దీనికి ఇంకొక రెండు ఎక్కువ ఉంటుందని నా అంచనా ఇట్లాంటి ప్రాంతంలో మన నదాలని గ్లేషియర్స్ అంటాం ఇక్కడ పర్వతాలు పర్వతాల మీద ఉన్న మంచు సూర్యుడు ఆ సూర్యకాంతికి కరిగిపోయే మంచు ఆ మంచు నీళ్లగా జారి నేల మీదకు వస్తే అవే నదులు మనం గంగా యమున లాంటి నదుల గురించి మాట్లాడినప్పుడు అవి ఒక హిమాని నదాల నుంచి వస్తున్నట్టు లెక్క ఇలా ఇక్కడి నుంచి కూడా వేరియస్ నదులు వస్తాయి ఇతర దేశాల్లో కొండల్ని గుట్టల్ని ఇలాంటి హిమానీనద ప్రాంతాల్ని ప్రాంతాలని నదుల్ని పర్యాటకంగానో ఇతరుతున్నాను చూస్తే భారతదేశంలో వాటిని పూర్తిగా ఆధ్యాత్మికంగా పౌరాణికంగా చూస్తారు దైవంగా చూస్తారు దేవతలుగా చూస్తారు ఎందుకు చూడాలలాగా అని నేను ఈ యూరోప్ పర్యటన ఉన్నప్పుడు అనుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇది లేకపోతే మనం లేం కదా ఈ పర్వతాలు లేకపోతే ఈ మంచు కొండలు లేకపోతే ఈ మంచు కొండలు కరగకపోతే కరిగి నీరు తాకపోతే ఆ నీరు కదా నదిగా మారకపోతే ఆ నదిలోని నీళ్లు మనకి అంటే అనేక రూపాల్లో నేను చెప్పాల్సిన అవసరం కదా అందుకని పంచభూతాలుగా చెప్పే వాటిని సూర్యుడిని కానీ భూమిని కానీ అంటే నేలని కానీ లేకపోతే మట్టిని కానీ నీటిని కానీ అగ్నిని కానీ వీటన్నిటినీ పంచభూతాలుగా చూసి దైవంగా చూడటానికి కారణం ఏమీ సెంటిమెంటు కాదు మరోటి కాదు లేకపోతే కనుక ఏదో పౌరాణికము చేతకాంతనము మూర్ఖత్వము ప్రాచీనత్వము లేకపోతే సనాతనము లేకపోతే ఏదో అంటాం కదా ఇది ఆ జాతస్త అదేం కాదు మనకి మన జీవన ఆధారంగా ఉన్న వీటిని ఇలా చూడాలి ఇలా పెంచి పోషించుకోవాలి అనే అర్థంలో మనకి వీటి అన్నిటి పట్ల ఉంటాయి యాక్చువల్గా సో ఇనిహో నేను ఇక్కడ ఉండడం చాలా ఆనందంగా ఉంది మీతో ఈ లైవ్లో మాటలు పంచుకోవడం మరింత ఆనందంగా ఉంది ఒకసారి బ్యాన్ చేస్తాను అంతా చూసే ప్రయత్నం చేద్దాం ఎంత చక్కటి పర్వత ప్రాంతాలు ఇవి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతాలలో స్కేటింగ్ చేయడం కావచ్చు ఇతరత్ర అంశాలలో కావచ్చు స్కేటింగ్ చేస్తున్న విధానం కావచ్చు నేను ఎప్పుడో పదేళ్ల కిందట హిమాలయాలకి వెళ్ళినప్పుడు అఫ్కోర్స్ అప్పట్లో ఎంత మనకి मोबाइल टेक्नोलॉजी हमारा तो लेव गानी यानी हाँ थैंक यू थैंक यू सो मच